Hi friends, welcome to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే, ఈరోజు సింపుల్గా ఈజీగా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా మనకు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. సో నా స్టైల్లో ఎలా చేస్తానో చికెన్ కర్రీ ఈరోజు చూపిస్తాను. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫస్ట్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు కలిపి వేసేసుకొని బాగా కలిపెట్టుకుందాం. ఇప్పుడు అవి కొంచెం వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకుంటున్నాం. అల్లం పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ కలిపెట్టుకుంటే చాలు. ఇప్పుడు అది మగ్గిన తర్వాత టొమాటో వేసుకుంటున్నాం. టొమాటో కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇవేంటంటే కొంచెం బాగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం త్వరగా ఫ్రై అవుతుంది కదా. సో అందుకని చెప్పి నేను ముందే కొంచెం కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేస్తాను. బాగా మగ్గిన తర్వాత నెక్స్ట్ నేను స్పైసెస్ అంతా వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, కొంచెం కారం. ఈ స్పైసెస్ అంతా ఏంటంటే మనకు తగ్గట్టు వేసుకుంటాం కదా, అంటే మనం ఎంత స్పైస్ తింటాము, ఉప్పు కారం అవన్నీ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్. ఎందుకంటే ఇంతకుముందు కొంచెమే కదా వేసాం, జస్ట్ ఫ్రై అవ్వడానికి. సో కొంచెం వేస్తే బాగా అడ్జస్ట్ అయిపోద్ది. సో ఇప్పుడు అవి వేసేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఐదు నిమిషాలకంతా అట్లా నూనె అంతా పైకి వస్తుంది, స్పైసెస్ అంతా బాగా వేగి. నెక్స్ట్ మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసి దాంట్లో వేయడమే.
బాగా మిక్స్ చేసేసాం కదా! ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. అంటే మనం మూత పెట్టిన తర్వాత ఒక పది నిమిషాలకి చికెన్‌లో నుంచి వాటర్ వస్తాయి కదా! సో, మళ్ళీ ఒకసారి తీసి కలిపెట్టుకొని మనకి ఎంత గ్రేవీ కావాలనేది, అంటే ఇప్పుడు ఫ్రై కావాలనుకో వాటర్ అవసరం లేదు. సో, మనకు కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవడమే. నాకేంటంటే ఇక్కడ కొంచెం గ్రేవీ కావాలి, అందుకని చెప్పి నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. అంటే మనకి ఎంత పులుసుగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తిక్కుగా కావాలంటే నేను కొంచెం జస్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసి ఇప్పుడు మనం బాగా కలిపెట్టేసి నెక్స్ట్ మూత పెట్టేయడమే. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది ఇప్పుడు కర్రీ అంతా నాకు. సో, బాగా అంటే బాగా ఇంకిపోయి బాగా పీసులు కూడా బాగా ఉడికిపోయాయి అనమాట ఒక పది పదిహేను నిమిషాలకి. నెక్స్ట్ లాస్ట్ ఏంటంటే ఇంకొక మనం ఫైవ్ మినిట్స్లో ఆపేస్తాము అనగా చికెన్ మసాలా వేసుకుంటున్నాను. చికెన్ మసాలా వేసి బాగా కలుపుతున్నాను. వేసి బాగా కలిపేసి మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత బాగా తిక్కుగా వచ్చింది. నెక్స్ట్ ఇంక మనం ఆపేసినప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ కూడా నేను ఏంటంటే కొంచెం మిక్స్ చేసి అట్లా మూత పెడతాను అనమాట, ఆవిరికి కొంచెం బాగుంటుంది అని చెప్పి. సో ఈజీగా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.